శాస్త్రులు, పరిసయ్యులు, రాజకీయ నాయకులు పేతురు యోహానులను పిలిచి, మీరు నజరేయుడైన యేసును గురించి ప్రకటించడానికి వీలు లేదు. ముందే చెప్తున్నాం, ఈసారి గనక యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడని మీరు చెబితే, దానికి మేము సాక్షులము అని మీరు నిలబడితే మిమ్మల్ని కూడా తీసుకుని వెళ్ళి చంపి పడేస్తాం. ఇక మర్యాదగా ఉండదు. ఇప్పటిదాకా మానుకుంటారులే మానుకుంటారులే మార్చుకుంటారులే సరి చేసుకుంటారులే అని చూసి చూడనట్టు పోయాం. చూస్తూ ఉంటే మీ ఆగడాలు మితిమీరిపోతున్నాయి. కాబట్టి మర్యాదగా ఉండదు. రెండవసారి వీధుల్లో నిలబడి మీరు యేసు ప్రభు దేవుడు అని గనక నోరెత్తి చెబితే మీ మెడ మీద తలయిక ఉండదు. అతి కిరాతకంగా ఆ నజరేయుడైన యేసుని ఏ విధంగా కొట్టి చంపామో మీ అందరి ప్రాణాలు అలానే తీస్తాం. మర్యాదగా మీ పనేదో మీరు చూసుకోండి, మీ చేపలేదో మీరు పట్టుకోండి, మీ బ్రతుకేదో మీరు బ్రతకండి. ఆ పోయినోడు గురించి పట్టుకొని వేలాడతారు ఎందుకు? మీకు కుటుంబాలు ఉన్నాయిగా, భార్య బిడ్డలు కలిగినోళ్ళేగా, మీకేదైనా అయితే మీ కుటుంబాలు అన్యాయం అయిపోతాయి కదా. ఎందుకు మీరు ఇంత మొండి పట్టు పడుతున్నారు? మీరు ఇక మొండు పట్టు పడితే చూస్తూ ఊరుకునేది లేదు. ఏ రోజైతే మీరు నోరు తెరిచి యేసు ప్రభు దేవుడు అంటారో ఆ రోజు మీ చాప్టరు క్లోజు. ఇక రెండవ రోజు మీకు ఉండదు. మిమ్మల్ని చంపి పడేస్తామని వార్నింగ్ ఇస్తే వాళ్ళేమన్నారో తెలుసా? అయ్యా, మేము కన్న వాటిల్ని విన్న వాటిల్ని చెప్పకుండా ఉండలేము. దేవుని మాట వినడం న్యాయమా? మీ మాట వినటం న్యాయమా? మేము మేము ఆరాధించే దేవుని మాటే కదా వినాలి. మీరు చెప్పండి, మనుషుల మాట వినడం న్యాయమా? దేవుడు మాట వినడం న్యాయమా? దేవుని మాటే కదా వినాలి. గనుక మాకు ఆయన చెప్పాడు, మీరు చంపుకుంటారో, చెరసాల్లో వేస్తారో, కొడతారో, తిడతారో, ఏమి చేసినా పర్వాలేదు, ఈ కంఠంలో ఊపిరున్నంత వరకు యేసు ప్రభు దేవుడు, ఆయన చనిపోయి తిరిగి లేచాడు, దానికి మేము సాక్షులము అని చెప్పకుండా ఉండలేము, మా వల్ల కాదు. ఇక మీరు ఏమి చేసుకున్నా పర్వాలా, చంపుతారా చంపండి, జైల్లో వేస్తారా జైల్లో వేయండి, ఊపిరున్నంత వరకు యేసు వార్త ఆపేది లేదు అని వాళ్ళు మాట్లాడి వెళ్తుంటే వాళ్ళ వైపు చూసి ఈ పేతురు యోహానుల ధైర్యాన్ని చూసినప్పుడు ఆశ్చర్యపోయారట. అరే, ఈ చేపలు పట్టుకునే వాళ్ళకి, ఏదో అంత చిన్న కుటుంబాన్ని నడిపించుకునే వీళ్ళకి రాజ్యాలను ఎదిరించే దమ్ము ఎక్కడి నుండి వచ్చింది? రాజులకు ఎదురు తిరిగే ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది?
వీళ్ళల్లో ఉన్న ఈ ధైర్యం, దీనికి కారణం వీళ్ళు యేసుతో కూడా ఉన్నవాళ్ళు. హల్లెలూయా. ఎవరితో ఉన్నవాళ్ళు? ఏమనుకుంటున్నారంటే వాళ్ళు, వీళ్ళు యేసుతో కూడా ఉన్నవాళ్ళు గనుకనే ఈ గుండె నిండా ధైర్యం ఉంది ఈరోజు వీళ్ళల్లో. చావన్నా భయం లేదు, నిందలన్నా భయం లేదు, చెరసాలన్నా వీళ్ళకి భయం లేదు. కారణం వీళ్ళు యేసుతో ఉన్నారు. నాకు తెలియక అడుగుతాను, మూడున్నర సంవత్సరాలు శిష్యులందరూ యేసు ప్రభుతోనేగా ఉంది. చివరి దశలో యేసు ప్రభుని తీసుకెళ్ళి భయంకరంగా ఆయన్ని కొడుతూ తిడుతూ చిత్రహింసలు చేస్తుంటే పేతురు, మిగిలిన శిష్యులందరూ చల్లా చెదరైపోయారు. పేతురు యేసు ప్రభువుకి దూరంగా కూర్చొని ఉన్నాడు. అలా ఒకసారి స్తోత్రం చెప్పండి. యేసు ప్రభువుకి అలా దూరంగా కూర్చొని ఉంటే ఓ చిన్న పిల్ల, బొడ్డ పిల్ల, చిన్న అమ్మాయి అటుగా వెళ్తా పేతురుని చూసి, నువ్వు ఆ యేసుతో కూడా ఉన్నోడివి కదూ, నువ్వు ఆయనతో ఉంటావు నేను చూశాను, నిజం చెప్పు, ఆయన శిష్యుల్లో ఒకడివి కదూ అంటే పేతురు ఏమన్నాడండి? ఏమన్నాడు? భయపడ్డాడు, గందరగోళానికి గురయ్యాడు, టెన్షన్ వచ్చేసింది. అమ్మ పట్టుకుంది ఈ చిన్నపిల్ల, పొరపాటున ఈ మాట తీసుకెళ్ళి అధికారులకు చెప్తే ఆయనతో పాటు నన్ను కూడా కొట్టి చంపుతారు అని వెంటనే భయపడిపోయి చిన్న బిడ్డ దగ్గర అబద్ధం ఆడాడండి. ఆ యేసు ప్రభు ఎవరో నాకు తెలీదు, ఏసా ఎవరైనా, ఆ పేరు ఇప్పుడే వింటాం నేను కొత్తగా, ఆ యేసు ప్రభు ఎవరో నాకు తెలీదు. చిన్న పిల్ల ముందు భయపడిపోయి గందరగోళం అయిపోయి యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అని ముమ్మారు అబద్ధం ఆడాడు పేతురు. ఆడాడా? అప్పుడు ధైర్యం ఎక్కడికి పోయింది అంటే అప్పటిదాకా వాళ్ళు వేరే యేసు దగ్గర ఏమైనా ఉన్నారా? బైబిల్లో యేసులు చాలామంది ఉన్నారులే, వేరే యేసుల దగ్గర ఏమైనా ఉన్నారా? ఆ మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభుతోనేగా ఉంది. మరి యేసు ప్రభుతో ఉన్నప్పటికీ కూడా అప్పుడు ధైర్యం ఎందుకు వాళ్ళల్లో కనబడలేదు? చిన్న బిడ్డను చూసి గందరగోళం అయిపోయి గజిబిజికి గురయ్యి అసలు యేసు ప్రభు ఎవరో మాకు తెలియదు అని చెప్పి ప్రాణాలు కాపాడుకోవడానికి ఇష్టమైన ఈ వ్యక్తులు ఈరోజేంటి మేము కన్న వాటిల్ని విన్న వాటిల్ని చూసి చెప్పకుండా ఉండలేమంటున్నారేంటి? మీరు చంపుకున్నా పర్వాలేదు, మేము మాత్రం మౌనంగా ఉండమంటున్నారేంటి? అంటే అప్పుడున్న యేసు ఎవరు, ఇప్పుడున్న యేసు ఎవరు? అప్పుడు ఎవరితో ఉన్నారు వాళ్ళు? లేకపోతే వీళ్ళు మాట్లాడుకునే మాటల్లో ఏమైనా తేడా ఉందా?
ప్రజలు మాట్లాడుకునే మాటల్లో ఏమైనా తేడా ఉందా? మూడున్నర సంవత్సరాలు యేసుతో ఉండి యేసు ప్రభుని వాళ్ళు పట్టుకొని వెళ్తుంటే ఆ రోజు రాత్రి ఏమన్నారండి? అయ్యా అందరూ నిన్ను విడిచిపెట్టినా, పేతురు అన్నాడు నేను నిన్ను విడిచిపెట్టినాను. పేతురు ఆ మాట అనేసరికి మిగిలిన వాళ్ళందరూ ఏమన్నారు తెలుసా? మేము కూడా నిన్ను వదిలిపెట్టాం, నిన్ను విడిచిపెట్టాం, నువ్వు మాకు తెలియదని మేము చెప్పాం. అందరూ కలిసి మాట్లాడారు. ఆ చివరి టైంలో అందరూ కలిసి చల్లా చెదురైపోయారండి. అవునా? మూడున్నర సంవత్సరాలు ఏసైతోనే ఉన్నారుగా. ఏది ధైర్యం, ఏది ఏది తెగింపేది, ఏదా దమ్మేది, గుండె నిండిన భరోసాతో రాజ్యాలను ఎదుర్కొన్న తత్వం ఏది చెప్పనా? ఈరోజు అదే చెప్పాలనుకుంటున్నా. దేవుడు మన ఆధ్యాత్మిక జీవితంలో రకరకాల అనుభవాల గుండా మనల్ని తీసుకుని వెళ్తాడు. సాఫీగా సాఫీగా ఏదో తార్ రోడ్డు మీద, నేషనల్ హైవే మీద వెళ్ళినట్టుగా మన జీవితం హై స్పీడ్లో దేవుడు తీసుకెళ్ళడం. అలా వెళ్తే దేవుడు అనుకున్న లక్షణాలు, కొలతలు, క్వాలిటీస్ మనలోనికి రావు. మీరు గుర్తుపెట్టుకోండి, దేవునితో ప్రయాణం ఎప్పుడు నేషనల్ హైవే కాదు. ఏంటి? దేవునితో ప్రయాణం ఎప్పుడు నేషనల్ హైవే కాదు. కొన్నిసార్లు నేషనల్ హైవే మీద తీసుకెళ్తాడు, కొన్నిసార్లు అవసరాన్ని బట్టి కొన్ని లోయల్లో కూడా తీసుకొని వెళ్తాడు. గమనించండి, దావీదు ఒక పాట పాడాడు కీర్తనల గ్రంథం ఇరవై మూడవ కీర్తనలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయును. ఆ కీర్తన మనకు తెలుసు కదా. ఆ కీర్తనలో ఒక మాట అంటాడు, గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించిన దేనికి భయపడను. కారణం ఏంటి దావీదు? దేవుని దుడ్డు కర్ర, ఆయన దండం నన్ను కాపాడుతుంది. నేషనల్ హైవే మీద వెళ్ళినట్టుగా జీవితం దావీదుది ఉంది. ఒకరోజు ఊహించని యూటర్న్ తీసుకొని కొండ లోయల్లోకి వెళ్ళాల్సి వచ్చింది, చీకటి ప్రదేశాల్లోకి వెళ్ళాల్సి వచ్చింది. దారి కనబడని ప్రదేశంలో దేవుని మీద విశ్వాసం ఉంచి ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. గుర్తుపెట్టుకోండి, మన ఆధ్యాత్మిక జీవితంలో కొన్ని సందర్భాల్లో దేవుడు కొన్ని లోయల్లోకి తీసుకెళ్తాడు. లోయల్లోకి వెళ్ళేటప్పుడు మన హృదయం అవిశ్వాసంతో, అనుమానంతో, భయాలతో నిండిపోద్ది. ఆ లోయల్లోకి వెళ్ళి లోయలో నుండి బయటకు వచ్చిన తర్వాత పాట మారిపోద్ది.
గుండె నిండిన భరోసా, గుండె నిండిన ధైర్యం ఆవరిస్తుంది. చీకటి కలిగిన ప్రదేశంలోకి తీసుకెళ్తాడు. అక్కడ ఎవరు మనల్ని పట్టించుకునే వాళ్ళు ఉండరు. అక్కడ ఎవరు మనల్ని ప్రోత్సహించే వాళ్ళు ఉండరు. అక్కడ ఎవరు మనల్ని పురికొలిపే వాళ్ళు ఉండరు. మన కన్నీరు చూసే వాళ్ళు ఉండరు. మన గోడు అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. ఎన్ని కేకలేసినా, ఎంత ఏడ్చినా ఆపదలో ఆదుకునే మనుషులు మనకు దొరకరు ఆ టైంలో. ఆ టైంలో, ఆ చీకటి నిశీధిలో మనకు ప్రత్యక్షమయ్యేది ఎవరో తెలుసా?
టైంలో ఆ టైం
నజరేయుడైన యేసు మన కొరకు అక్కడ ప్రత్యక్షమవుతాడు.
యేసు మన కొరకు ప్రత్యక్షమవుతాడు.
అందుకే చూడండి, సిరియనులు ఏమనుకున్నారో తెలుసా? అరే బాబు, వాళ్ళ దేవుడు ఏ దేవుడు? ఏ దేవుడు? కొండలకే దేవుడు కానీ లోయలకు దేవుడు కాదు. లోయల్లోకి వెళ్తే వాళ్ళ దేవుడు వాళ్ళకి సహాయం చేయలేడు. అక్కడ ఉన్నతంగా ఉన్నప్పుడే, అన్నీ బాగున్నప్పుడే, అందరూ బాగున్నప్పుడే, అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నప్పుడే, అంత లైన్లో ఉన్నప్పుడే వాళ్ళ దేవుడు వాళ్ళకి తోడుగా ఉండి ఏదో నేను కార్యం చేశానని బేరాలు పలుకుతుంటాడు. మీరు గమనించి చూడండి, చరిత్రలో సిరియనులు రిపోర్టు, ఇంటెలిజెన్సీ రిపోర్ట్ ఒకటి తెచ్చుకున్నారు. ఏంటో తెలుసా? ఇంతవరకు ఇశ్రాయేలీల చరిత్రలో వాళ్ళు పర్వతాల మీద ఉన్నప్పుడే జయం వచ్చింది. లోయల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా సందర్భాల్లో ఓడిపోయిన ఘట్టాలు ఉన్నాయి. లోయల్లో, ప్రతికూలతల్లో, చీకటిల్లో వాళ్ళకి గనక యుద్ధం ఏర్పడితే వాళ్ళు ఓడిపోతారు. కాబట్టి మనం వాళ్ళని కొండల మీద నుండి లోయల్లోకి తీసుకొద్దాం, అక్కడ దొరుకుతారు, లేకుండా చేద్దాం. రిపోర్ట్ ఒకటి తెచ్చిపెట్టుకున్నారు. సిరియనులు అంటున్నారంట, వాళ్ళ దేవుడు కొండలకే దేవుడు కానీ లోయలకు దేవుడు కాదు. రిపోర్ట్ ఉంది వాళ్ళ దగ్గర. మరి ఏ సర్వే చేశారో, ఎక్కడ రీసెర్చ్ చేసి తెచ్చుకున్నారో తెలీదు. మరి దేవుడు అంటున్నాడు, వాళ్ళు అనుకుంటున్నారు నేనంట అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడే సహాయం చేయగలుగుతానంట. మీ దగ్గర జ్ఞానం ఉన్నప్పుడు, అన్ని సదుపాయాలు ఉన్నప్పుడు, వ్యాపారాల్లో లాభం వచ్చేటప్పుడు, మనుషులు నేనున్నానులే అని బంధువర్గం సపోర్ట్ ఇచ్చినప్పుడు మాత్రమే, కొండల్లో ఉన్నప్పుడే మీకు విజయాన్ని ఇస్తానంట. లోయల్లోకి వెళ్తే నేను మీకు జయాన్ని ఇవ్వలేనంట. ఒకసారి వెళ్దాం ఆ లోయల్లోకి. ఏమంటున్నాడు? వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, వాళ్ళ అంచనాల్ని తారుమారు చేయాలి ఈరోజు నేను. నేను హల్లెలూయా. వాళ్ళ ఊహల్ని, వాళ్ళ ఉద్దేశాల్ని పటాపంచలు చేయాలి. అలా జరగాలంటే లోయల్లోకి వెళ్దాంపా. అక్కడ శత్రువు దొరికావని పళ్ళు లేని సింహం సింహగర్జన చేసుకుంటూ వస్తాడు. వాడు కొట్టి నడుమిరిగి కూర్చుంటాడు అక్కడ.
దావీదుని అలానే లోయల్లోకి తీసుకెళ్ళాడు. లోయల్లోకి తీసుకెళ్తే లోయలోకి వెళ్ళక ముందు దాకా ఒక పాట, కానీ లోయల్లోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత పాట మారింది. ఏమంటున్నాడు తెలుసా? గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించిన దేనికి భయపడను.
భయపడను.
ఎందుకు? ఆ లోయల్లో, ఆ చీకటి నిశీధిలో, ఆ లోతట్టు కొండ మీద నుండి కిందకొచ్చిన తర్వాత దేవుని సన్నిధి ఎంత అద్భుతంగా తోడుగా ఉందో నాకు తెలుసు.
ఎందుకు? ఆ లో సన్నిధి ఎంత అద్భుతంగా తోడుగా ఉందో నాకు తెలుసు.
ఈ ప్రతికూలతల మధ్యలో ఎన్నో మధుర అనుభూతులు ఆయన నాకు నేర్పుకున్నాడు. చూడండి, స్పీడ్గా వెళ్తున్న ఆధ్యాత్మిక జీవితాన్ని లోయల్లోకి తీసుకెళ్ళిన తర్వాత శ్రమలతో నలగగొట్టబట్టం జరిగిద్ది. నిందలు ఎదురవుతాయి, అవమానాలు ఎదురవుతాయి, ఆకలి దప్పులు ఎదురవుతాయి. ఆ శ్రమల సుడిగుండంలో నుండి బయటకు వచ్చిన తర్వాత మన వాయిస్లో బేస్ తగ్గిద్ది. రేసుగా ఉన్న వాయిస్ కొంచెం డౌన్ అవుద్ది. నిదుపు, నిదానం, దేవుడు అనుకున్న కొలతలు, ఆ వ్యక్తిత్వం, ఆ ప్రేమ మన మాటల్లో, మన చూపుల్లో, మన వ్యవహారంలో కనబడుతుంది పడుతుంది. అటు వెళ్ళి వస్తేనే కాస్త దీన మనసు వచ్చేది. బండి పర్వతాల మీద నుంచి లోయల్లోకి దిగితేనే నాదేముంది ప్రభువా, అంత నీదేగా, నాదేముంది ప్రభువా, అంత నీ దయేగా, అంత నీ కృపేగా. ఎక్కడుంటుంది ఈ పాట? కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో, కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా యేసయ్యా, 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 నిన్నే నిన్నే నే
కొలుదునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా.
కొండల్లో, లోయల్లో, ప్రతి స్థలంలో నాకు తోడుగా ఉంది నీవేగా.
నీవే
నా ఆపద సమయాల్లో నన్ను ఆదుకుంది నువ్వేగా ప్రభువా. నా కన్నీళ్ళ మధ్యలో నా కన్నీటిని ఆనందనాట్యంగా మార్చింది నువ్వేగా తండ్రి. నీకు స్తోత్రం. ఒక దీన మనసు, సున్నితమైన వ్యక్తిత్వం, గుండె నిండిన ధైర్యం, దేనికి భయపడలేనటువంటి అద్భుతమైన జీవితం. ఏ స్థలంలోనైనా గాఢాంధకారపు చీకటిలో నేనున్నా, అది లోయే అయినా నేను భయపడినా. ఎందుకంటే ఒకసారి వెళ్ళొచ్చాడు కాబట్టి భయపడడు. ఆ లోయలోకి దిగి బయటకు వచ్చిన తర్వాత అబ్బో ఆ జీవితం ఉంటుంది చూడండి, అద్భుతమైన.
దేవునికి మహిమ.
ఈరోజు మాకు తెలియని ఒక భరోసా ఏంటో తెలుసా? ఒక తెలియని ధైర్యం ఏంటో తెలుసా? మా దేవుడు మాకున్నాడు, ఎలానైనా మమ్మల్ని మా కుటుంబాన్ని ఆయన పోషించగలుగుతాడు. ఆ లోయలోకి వెళ్ళకపోతే ఈరోజు ఈ మాట నేను చెప్పేవాడినా? ఈ గుండె నిండిన ధైర్యంతో ఈ మాట మీతో మాట్లాడగలిగేవాడినా? ఇక అబద్ధ క్రీస్తు పరిపాలనే రానివ్వండి. ముద్ర వేయించుకుంటేనే మీకు భోజనం, లేకపోతే భోజనం లేదని వాడు సవాలు విసరనివ్వండి. ఎందుకు? మా దేవుడు మాకున్నాడు. ముందుగానే మాకు ట్రైనింగ్ ఇచ్చి పెట్టున్నాడు ఆయన.
ముందుగానే మాకు ట్రైనింగ్ ఇచ్చి పెట్టున్నాడు ఆయన.
ముందుగానే రకరకాల లోయల్లోకి తీసుకెళ్ళి ఆయన ఏంటో, ఆయన ప్రేమ ఏంటో, ఆయన బలమేంటో, ఆయన శక్తి సామర్థ్యాలేంటో, ఆయనను ఆశ్రయించిన వారి జీవితాల్లో ఎలాంటి కార్యాలు చేస్తాడో రుచి చూపించి ఉన్నాడు.
చూపించి ఉన్నాడు.
మేం భయపడం. ఆకాశము నుండి మన్నా కురిపిస్తాడు అవసరమైతే మా కోసం.
అవసరమైతే మా కోసం
ఈ మాటలు లోయల్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళ నుండి వస్తాయి. ఈ పాటలు గాఢాంధకారపు చీకటిలో వెళ్ళి వచ్చిన వాళ్ళకుంటాయండి.
వాళ్ళకుంటాయి.
హల్లెలూయా. కొన్నిసార్లు లోయల్లోకి తీసుకొని వెళ్తాడు ఆయన. లోయల్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళ పాటలు వేరుగా ఉంటాయి, మాటలు వేరుగా ఉంటాయి, వాళ్ళ వ్యక్తిత్వం వేరుగా ఉంటుంది.